బాగుంది చూడండి. ఇది మామూలు దుబ్బు దుబ్బు ఎన్ని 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 చూడండి, ఇది ఎలా ఎంత పొడుగున్నది. ఈ సోనా BPT 5204 ఎన్ని ఎంత పొడుగున్నది. నాకేదో 6.5 ఎన్ని వచ్చినట్టు ఉన్నది ఇది.
నమస్తే అండి, మా పేరు Srinivas, Marscareindia Pvt Ltd company నుంచి వచ్చామండి. ఉనిస్కి తాలూకు, యాదగిరి డిస్టిక్, ముద్నూరు గ్రామం, నరేంద్ర ప్రసాద్ గారిని రైతుల ప్లాట్కి వచ్చామండి. ఇతని ప్లాట్కి మనం మాస్కేర్ కంపెనీ ప్రొడక్ట్లు ఇచ్చామండి, లిక్విడ్లు. ఇతను వాడారండి. ఇతని అభిప్రాయం ఏముందో కనుక్కుందామండి. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు నరేంద్ర ప్రసాద్ అండి. ఇక్కడ నుంచి అప్పుడే 25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. ఇక్కడ మాకు ఈ 2-3 సంవత్సరాల నుంచి మాకు సార్ పరిచయం అయ్యారు.
అదే.
పరిచయం అయిన తర్వాత ఈ మార్కెట్ కంపెనీ వాడండి ఇచ్చిన తర్వాత మేము 2-3 ఎకరాలకు వాడాం ఫస్ట్.
అవునండి.
ఏమో చూద్దాము అసలు ఎలాగని మాకు మంచి రిజల్ట్ వచ్చింది. అప్పటి నుంచి కూడా మొత్తం వ్యవసాయానికి ప్రతి సంవత్సరం వాడుతున్నాం అలా కంటిన్యూ. మాకు రిజల్ట్ బాగుంది. అలాగే ఈల్డింగ్ పెరిగింది. భూమి కూడా ఈ ఫర్టిలైజర్ వాడినప్పటికి ఇప్పుడు భూమిలో తేడా వచ్చింది. మాకు ఏరు పురుగు బాగా ఇది పుడుతున్నాడు, బాగా ఏమంటారు దాన్ని, ఎల్లి పనులు బాగా
ఎలిపాములు బాగా తయారవుతున్నాయి.
తయారవుతున్నాయి. చూడండి, మాకు చేను కూడా ఒరిగింది చూడండి, అలాగా బరువు ఎక్కువైపోయి ఈ ఫర్టిలైజర్ తగ్గిన తర్వాత ఈ మనకు దీన్ని గింజ బరువు బాగా పెరిగిపోయిందండి.
అదే అదే. గింజ బరువు.
గింజ బాగా పెరిగింది, గిన్నె కూడా బాగా పొడుగవుతుందండి. ఫస్ట్కి ఇప్పటికి మాకు ఫస్ట్లో పెండినాడు దానికి దీనికి చాలా తేడా ఉందండి. మాకు మంచి ఎన్ని తీత బాగుంది, రిజల్ట్ చాలా బాగా వస్తుందండి మాకు. కలర్ కానీ
ఇది దుబ్బు ఎలా చేస్తుందండి మీకు?
అయ్యే దుబ్బు చాలా బాగుందండి. దుబ్బు అప్పటికప్పుడు దుబ్బు బాగుందండి.
దుబ్బు దుబ్బు బాగా చేస్తుంది కదండి.
దుబ్బు చూడండి, ఇది చూడండి దుబ్బు ఎలా ఉంది. ఇది చూడండి, అంత ఎన్ని ఎన్ని పిలకలు. దుబ్బు కూడా స్ట్రెంత్ బాగుందండి.
అదే
అసలు లోపల తెగులు కూడా లేదు. అసలు మీకు కింద నుంచి పై దాకా ఒకే రకంగా ఉంది లోపల.
కింద నుంచి పై దాకా ఒకే రకంగా ఉందండి. ఇది గొలుసు ఇలాగా ఒత్తుగా ఉంది కదండి.
గొలుసుకట్టు బాగుంది.
గొలుసు బాగుంది.
గొలుసుకట్టు అంటే అది సీడ్ నుంచి వచ్చింది డిఫరెంట్, బట్ వెయిట్ వస్తుందండి.
అదే.
వడ్లు షైనింగ్, కలరు, వెయిట్, దీని డిఫరెన్స్ అదే మెయిన్.
ఈ వరకే మీకు ఫర్టిలైజర్ అవి వాడేవారు కదండి, అప్పుడు దిగుబడులు ఎలా వచ్చి ఇప్పుడు ఎలా?
దిగుబడి అంటే 40, 45 ఎక్కువ అంటే ఇప్పుడు 50 దాటుతుందండి. 50, 55 దాకా వస్తుంది మాకు.
55 దాకా వస్తుంది.
50, 55 దాకా వస్తుంది.
ఇప్పుడు మొత్తం మన వ్యవసాయం ఎన్ని ఎకరాలు అండి ఇది ప్లాట్?
27 ఎకరాలు అండి.
27 ఎకరాలు చేస్తున్నారు.
27 ఎకరాలు చేస్తున్నాం.
ఈ వరకే ఇది ఎరువులు చల్లినది లేబర్స్ ఎలా చేసి?
ఏ లేబర్తో ఇప్పుడు చాలా ఏం ట్రాక్టర్లు ఫర్టిలైజర్ తేవటం, ట్రాన్స్పోర్టేషన్ బోర్డు ఖర్చు అవి తెచ్చేది, మళ్ళీ ఇక్కడ మళ్ళీ లేబర్ ఒక రోజు ఒక 5-6 మందిని తీసుకొచ్చి జల్లటం, కలపటం, మోసుకురావటం చాలా పని ఉంటుంది. ఇది అలా లేదు కదా. ఇప్పుడు ఎవరైనా మాతో పాటు ఎవరైనా ఒక లేబర్ వస్తున్నాడో ఏదో ఒక అరగంట కలిపేస్తున్నాం, తెచ్చి ఒక 2-3 గంటల జల్లికి వెళ్ళిపోతున్నాము. అసలు మాకు అది పని అనిపించలేదు. పిండి జల్లిదంటే మాకు చాలా తేలికైపోయింది ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత.
తేలికైపోయిందండి.
ముందు ఎలా ఉండేదంటే అదొక పెద్ద పని.
అదే అదే.
పిండి వేయాలన్నా
మనుషులు పిండి అంటే పెద్ద మాకు ఇది ఉంటుంది, నలుగురు మనుషులు, అది అసలు పెద్ద పని, ఇది ఒక ఇది ఉంటుంది. ఇది ఇప్పుడు ఆ తేలిక అలా పిండి చల్లాలంటే జల్దామా ఎంతసేపు అనుకుంటున్నాం, అది అలాగా ఆడతా పడతా జల్లేసి వెళ్ళిపోతున్నాం. ఆ పిండి జల్లింది అనిపించలేదు మాకు అసలు.
ఇది ఇప్పుడు ఏల్డింగ్ ఇలా ఉంది కదండి, ఇది మీకు చేను మీద ఇన్ని సంవత్సరాల అనుభవం మీద ఇప్పుడు ఇది కోతకు వచ్చింది కదండి, ఇంకో వారం 10 రోజుల్లో కోస్తారు కదండి. ఇప్పుడు ఈ కాపు బట్టి మీరు ఎన్ని బస్తాలు రావచ్చని గెస్సింగ్ ఉందండి మీకు?
50 దాటుతుందని లెక్క ఉందండి మాకు. ఎవరు చూసినా 55 దాటున్నారు కానీ పర్లేదు, నాకు 50 దాటుతుందని నా నమ్మకం. 52 అదే ఫర్టిలైజర్ ఇలా 40 వస్తే ఇలా ఉండేది కాదు అసలు చేను కూడా. ఇప్పుడు 40 అంటే పెద్ద గ్రేట్ అయిపోయేది, ఇప్పుడు 50 దాటుతుంది మాకు, 50, 55 వస్తుంది.
ఇప్పుడు ఈ గ్రామంలో మీ ముద్నూరు గ్రామంలో సేల్ వచ్చి చూస్తున్నారండి మీరు ఈ ప్రోడక్ట్ వాడారు కదా,
వస్తున్నాను, మాకు తెలిసిన చాలా మంది వాడేమని చెప్పి చూడడానికి వస్తున్నారు, వచ్చి చూసి వెళ్తున్నారు,
అందరూ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు, ఎలా ఉంది సేల్, ఎలా ఉంది ఏంటి అని చూస్తున్నారండి.
ఎంక్వైరీ చేస్తున్నారు. ఎలాగ చేస్తున్నారు, చూస్తున్నారు,
ఈ చుట్టుపక్కల రైతులు అందరూ ఎవరు వాడుతున్నారండి మనకి?
వాడుతున్నారండి. ఇక్కడ మా సరౌండింగ్లో కొంతమందికి అలా తెలిసిన వాళ్ళకి వాడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వాడుతున్నారు కొంతమంది.
ఇప్పుడు మన ఉడిస్కి తాలూకు యాదగిరి డిస్టిక్ రైతుల సోదరులకి ఏం చెప్తానికి ఇష్టపడతారండి ఈ ప్రోడక్ట్ల ಬಗ್ಗೆ?
ఏమంటే వాడాలి, ఇది వాడటం వల్ల ఖర్చు తగ్గుతుంది, క్వాలిటీ బాగుంటున్నాయి వడ్లు, దానివల్ల బెనిఫిటే కానీ మన వాళ్ళకి తొందర లేదు, దీనివల్ల ఎఫెక్ట్ అంత లేదు, వాడుకోవచ్చు.
అదే అండి. అదే అదే.
దీని నుంచి లాభమే కానీ రైతుకు లాస్ లేదు దీనికి.
ఇది వేసి విధానం ఎలా వేస్తున్నారండి మీరు? ఏ రకంగా కలిపి వేస్తున్నారు ఏంటి?
దాన్ని యూరియా ఒక బస్తా యూరియాకి 1 లీటర్ లిక్విడ్ కలుపుతున్నాము. దాన్ని ఎలాగంటే బస్తాలు వెళ్ళిపేసి ఈ క్యాన్లు వేస్తున్నాం మామూలుగా, క్యాన్లు ఛార్జింగ్ క్యాన్లు స్ప్రే చేస్తుంటే మామూలుగా కలుపుతుంటే కలిసిపోతుంది ఈజీగా.
చార్జర్ క్యాన్లు వేసి
మామూలుగా కలిపితే డైరెక్ట్గానే అంత ఇది అవుతుంది.
ఈ చేలు నీరు గట్టి ఎలా నిలబెట్టుకుంటున్నారండి మీరు?
నీరు మామూలుగా ఆ ఫర్టిలైజర్ వాడినట్టు ఎలా నిలబడదు అంతే, సమానం నిలబెట్టుకోవాలి.
సమానంగా నీళ్ళు నిలబెట్టుకుని
నిలబెట్టిన 2 రోజులు నీరు బయటకు పోకుండా చూసుకుంటున్నాము, సరిపోతుంది అలాగా.
సరిపోతుంది. ఇప్పుడు మన ఉడిస్కి తాలూకు యాదగిరి డిస్టిక్ రైతు సోదరులకి ఏం చెప్తానికి ఇష్టపడతారండి మీరు?
అదే అండి వాడండి అని చెప్తున్నాము. మా నుంచి మాత్రం దీన్ని అసలు మన తీయక్కర్లేదు, అసలు కంపల్సరీ వాడుకోవచ్చు.
అదే.
ఎకరానికి మినిమం 4 లీటర్లు 5 లీటర్ల దాకా వాడుకోవచ్చు. ఫర్టిలైజర్ కొద్దిగా ఎంత ఇప్పుడు ఫర్టిలైజర్ మీరు 10 బస్తాల దాకా వాడుతున్నాము, 50% తగ్గించి దీని సగం దీని వాడండి, సగం దాని వాడండి. అలా వాడటం వల్ల మీకు రిజల్ట్ తెలుస్తుంది అని చెప్తున్నాను అందరికి రైతులకి.
అదే అదే అదే. ఓకే అండి, thank you అండి.
Okay, thank you. Okay.